Good morning. నేను డాక్టర్ పద్మజ, విజయవాడ. చాలాసార్లు పీపుల్ టీకాలంటే చిన్నపిల్లలకి అనుకుంటారు, కానీ they don't realise మనకి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు డిఫరెంట్ స్టేజెస్ ఆఫ్ లైఫ్లో డిఫరెంట్ ససెప్టబిలిటీస్ ఉంటాయి. సో టీకాలు అనేది ఇన్ఫెక్షన్ మన బాడీ లోపలికి వచ్చి మన బాడీ రికగ్నైజ్ చేసి దాన్ని చంపటానికి వచ్చేది ఇమ్యూనిటీ. సో మనకు ఆల్రెడీ vaccination చేయించుకునే ఇమ్యూనిటీ ఉందనుకోండి, ఇన్ఫెక్షన్ లోపలికి రాగానే అది బాడీలో ఎస్టాబ్లిష్ అవ్వకుండా కూడా చంపేస్తూ ఉంటుంది. So that is the importance of vaccinations అనమాట, టీకాలు. సో ఈ రోజు మనము వ్యాక్సినేషన్స్ గురించి చూస్తున్నాము. Different phases of life, different ఇన్ఫెక్షన్స్కి ఏమేమి టీకాలు కావాలి అనేది అందరికీ చాలా వరకు తెలిసింది. పిల్లల్లో టీకాలు, ఫర్ ఎగ్జాంపుల్, ఆ చిన్న వయసులో టీకాలు వేసినప్పుడు మనిషి వయసు పెరుగుతున్న కొద్దీ ఆ ఇమ్యూన్ సిస్టమ్ మనం ఎప్పుడో నేర్పించింది గుర్తుండకపోవచ్చు. సో అందుకు బూస్టర్ డోసెస్ ఇవ్వాలి. The first booster doses లైఫ్లో ఎప్పుడు అడుగుతాము అంటే అడాలసెంట్లో, అంటే పన్నెండేళ్ళ నుంచి పన్నెండు పంతొమ్మిది ఏళ్ల మధ్యలో అనమాట. సో ఆ టైంలో టీకాలు ఏమేమి వేయాలి అంటే డెఫినెట్గా మేము ఎంఫసైజ్ చేసేది మనము హెచ్పివి అనే టీకా. ఇది సర్వైకల్ క్యాన్సర్ రాకుండా అమ్మాయిలకి, పినైల్ ఏనల్ క్యాన్సర్ రాకుండా అబ్బాయిలకి తొమ్మిది నుంచి పద్నాలుగేళ్ల మధ్యలో రెండు డోసులు, ఒకటి వేయాలి, ఆరు నెలల తర్వాత ఒకటి వేయాలి. లైఫ్లో మళ్ళీ వేయించుకోకర్లేదు, దీనికి బూస్టర్ అవసరం లేదు. పదిహేను ఏళ్ళు దాటిన తర్వాత ఇరవై ఏళ్ల వరకు కూడా మనం టీకా వేయించవచ్చు, కానీ అప్పుడు మూడు డోసులు కావాలి. ఒక డోస్ రెండు నెలలకి, ఆరు నెలలకి, తర్వాత లైఫ్ లాంగ్ అవసరం లేదు. ట్వంటీ ఇయర్స్ దాటిపోయారు అనుకోండి, ఇరవై ఆరు ఏళ్ల వరకు కూడా వేయించవచ్చు, కానీ ఎఫెక్టివ్నెస్ తగ్గుతుంది. అది కూడా దాటిపోయింది అనుకోండి, నలభై ఐదు వరకు వేయించవచ్చు, కానీ vaccination ఎఫెక్టివ్నెస్ తగ్గిపోతుంది. సో సర్వైకల్ క్యాన్సర్ రాకుండా, పీనైల్ క్యాన్సర్ రాకుండా ఆడపిల్లలకి మగపిల్లలకి human papilloma virus vaccination two doses nine to fourteen years. దీంతో పాటు బూస్టర్ డోస్ డిఫ్తీరియా, పర్టుసిస్, టెటనస్కి ఇస్తామన్నమాట. ఇది గోరింత దగ్గు, సివియర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ వచ్చి ఆ జబ్బు ఆ జబ్బు రాకుండా ఉండటానికి. తర్వాత సంవత్సరానికి ఒకసారి ఇన్ఫ్లుయెన్జాని ఫ్లూ వ్యాక్సిన్ వేయాలన్నమాట. ఫ్లూ వైరస్ ఎప్పుడు మ్యూటేట్ అవుతూ ఉంటుంది. సో ఈ వ్యాక్సిన్ ప్రతి ఇయరు ఈ సీజన్లో మనకి రాకుండా ఉండటానికి కొత్త వ్యాక్సిన్ రిలీజ్ చేస్తారు. అందుకని సంవత్సరానికి ఒకసారి పనిచేస్తుంది. ఇంకా మిగతావి డిఫరెంట్ కంట్రీస్కి వెళ్తున్నారు అనుకోండి, ఎల్లో ఫీవర్ అని, లేకపోతే ఎండమిక్ ఏరియా అవుతున్నారు అనుకోండి, టైఫాయిడ్ అని, లేకపోతే కొన్ని ఏరియాస్ ఆఫ్రికన్ కంట్రీస్ అట్లా ట్రావెల్ చేస్తున్నారు అనుకోండి, హెపటైటిస్, హై రిస్క్ గ్రూప్లో ఉన్నారనుకోండి హెపటైటిస్, ఇట్లాంటి వ్యాక్సినేషన్స్ కూడా వేయచ్చు. మెనింగోకాకల్ వ్యాక్సిన్ కూడా మెదడుకి ఇన్ఫెక్షన్, ఎన్సెఫలైటిస్ రాకుండా సీజనల్గా జాపనీస్ ఎన్సెఫలైటిస్, ఈ వైరస్ వ్యాక్సిన్స్ వేయచ్చు. రెండోది ఇంకో ఇంపార్టెంట్ ఫేజ్ ఏంటి అంటే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే ముందు. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే ముందు డాక్టర్ని కన్సల్ట్ చేసి Mumps, measles, rubella, chicken pox, flu and ఇంతకు ముందు కంప్లీట్ కాకపోతే hepatitis vaccine, flu, T T, hepatitis B vaccine ఇవి కంప్లీట్ చేసుకున్న వాళ్ళు టీకాలు వేయించుకోవాలి, ఫోలిక్ యాసిడ్ వాడాలి, ఎక్సర్సైజ్, లైఫ్ స్టైల్ గుడ్ ఉండాలి, బోత్ పార్ట్నర్స్ హెల్తీగా ఉండాలి. అండ్ ఆ తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్న వాళ్ళలో కాంప్లికేషన్స్ చాలా చాలా తక్కువ ఉంటాయి. ఈ టీకాలు లైవ్ అటెన్యూటెడ్ వ్యాక్సిన్స్ కనుక వ్యాక్సిన్ వేసిన మూడు నెలల వరకు ప్రెగ్నెన్సీ ఉండకూడదు. ఇన్ కేస్ యాక్సిడెంటల్గా ప్రెగ్నెన్సీ వస్తే హాని అయితే లేదు, కానీ ఐడియల్ సిచ్యువేషన్ కాదు. టీకాలు ఆపుతాము, డెలివరీ అయిన తర్వాత కంటిన్యూ చేస్తాం. ప్రెగ్నెన్సీలో ఏది కూడా లైవ్ వ్యాక్సిన్స్ వేయకూడదు. అందుకు టెటనస్ అండ్ ఇన్ఫ్లుయెన్జా వాడతాము. ఇప్పుడు డెలివరీ అయిపోయిన తర్వాత ఈ వ్యాక్సిన్స్లో ఏదైనా మిస్ అయితే మనం డెలివరీ అయిపోయిన తర్వాత వేయచ్చు అనమాట. ఇది కాకుండా now adult vaccination గురించి చాలా ఎంఫసిస్ ఇస్తున్నాము. ఎందుకు అంటే అడల్ట్స్లో ఇమ్యూనిటీ, ఇమ్యూనో ఎస్పెషల్లీ మనకి ఓవర్ వెయిట్ ఉన్నప్పుడు, హై బ్లడ్ ప్రెషర్ ఉన్నప్పుడు, షుగర్ ఉన్నప్పుడు, లేకపోతే కొంతమందికి హెచ్ఐవి ఎయిడ్స్ ఉన్నప్పుడు ఇమ్యూనిటీ చాలా చాలా తక్కువ ఉంటుంది. అండ్ ఎప్పుడో వేసిన టీకాలు మన బాడీ ఇప్పటికీ ఆ మెమరీ ఉండదు అనమాట. సో అందుకు people who are in their fifties కూడా vaccination వేయించుకోవాలి. సో వాటిలో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఫ్లూ వ్యాక్సిన్. ఇది సంవత్సరానికి ఒకసారి. మనకి సౌత్ ఇండియాలో మాన్సూన్ సీజన్లో ఫ్లూ ఉంటుంది కనుక మనకి ఏప్రిల్ మేలో ఈ టీకా వేయించుకుంటే ఆ ఇయర్ కవరేజ్ అయిపోతుంది. పదేళ్ళు అయిపోతే టీడాప్ వ్యాక్సిన్ వేయించుకోమంటున్నాము. అండ్ జాస్టర్ అనేది చిన్నప్పుడు చికెన్ పాక్స్ వస్తే ఆ వైరస్ మన నర్వ్స్లో కూర్చుని ఉంటుంది. ఎప్పుడైతే మన ఇమ్యూనిటీ తగ్గుతుందో అప్పుడు స్కిన్ ర్యాష్ లాగా చాలా మంటగా, చాలా ఫీవర్గా రావచ్చు. సో అందుకు అది రాకుండా ఉండటానికి జాస్టర్ వ్యాక్సిన్ వాడతాము. అండ్ న్యూమోకాకల్ అంటే న్యూమోనియా రాకుండా ఉండటానికి స్పెషల్ కండిషన్స్ ఎవరికైతే ఇమ్యూనిటీ చాలా తక్కువ ఉంటుందో ఇవి టూ డోసెస్ వేయించుకోవాలన్నమాట. సో మీకు లైఫ్లో vaccination ఎప్పుడెప్పుడు వాడాలి అనేది అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ ఈ ఎల్డర్లీలో vaccination, అడాలసెంట్లో వ్యాక్సినేషన్లు అబ్బాయిలకి, మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరికి చేస్తాము. మిగతావి ప్రెగ్నెన్సీలో ఆడవాళ్ళకి మాత్రమే చేస్తాము. So wishing you a healthy life without any communicable diseases. ఏవైతే మనం ప్రివెంట్ చేయగలమో అవన్నీ వ్యాక్సిన్స్తో ప్రివెంట్ చేయొచ్చు. నేను డాక్టర్ పద్మజ అట్ విజయవాడ.